Asifabad జిల్లా కేంద్రంలోని మెడికల్ కళాశాలలలో అక్రమ నియామకాలు నిర్వహిస్తున్నారని బాధిత అభ్యర్థులు ఆరోపించారు. ఆసిఫాబాద్ మెడికల్ కళాశాలలో ఖాళీ ఉన్న వివిధ పోస్టుల భర్తీకి ఇటీవల అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరించిన అధికారులు అభ్యర్థుల సర్టిఫికెట్ల వెరిఫికేషన్ చేపట్టారు. దరఖాస్తులు చేసిన అభ్యర్థులందరికీ సమాచారం ఇవ్వాల్సి ఉండగా, అందులో కొందరికి మాత్రమే ఫోన్ చేసి సర్టిఫికెట్ వెరిఫికేషన్కు పిలిచారని అభ్యర్థులు ఆరోపించారు. డబ్బులిచ్చి అభ్యర్థులను అధికారులు ఎంపిక చేశారని వారు ఆరోపించారు. మెరిట్ లిస్టులో నాలుగు నంబర్ వచ్చిన వారిని కాదని ఐదు, పదమూడు నంబర్లు వచ్చిన వారికి ఇలా ఇష్టమున్న వాళ్ళని కౌన్సిలింగ్కు పిలిపించారని మండిపడ్డారు. ఆయా పోస్టుల దరఖాస్తులు చేసుకున్న అభ్యర్థుల సర్టిఫికెట్ వెరిఫికేషన్ పారదర్శకంగా చేపట్టి అర్హులైన వారికి న్యాయం చేయాలని అధికారులను డిమాండ్ చేశారు.
ఇప్పుడు సిటీ స్కానింగ్ రెండు పోస్టులు ఉన్నాయి సార్. మెరిట్ లిస్ట్ తీస్తారు. అంటే సిటీ స్కానింగ్కి ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో ఎలిజిబిలిటీని బట్టి అప్లై చేయమన్నారు. ఆ ఎలిజిబిలిటీని బట్టి అప్లై చేసిండ్రు. అప్లై చేసుకునేటప్పుడు సర్టిఫికేట్ చూసి వెరిఫికేషన్ చేసి ఆ ఫామ్ తీసుకున్నారు. తర్వాత మెరిట్ లిస్ట్ తీస్తారు సార్. మెరిట్ లిస్టులో పదవ నంబర్ ఒక క్యాండిడేట్ ఉన్నది. కానీ ఇవాళ ఇంటర్వ్యూకి ఓన్లీ ఎనిమిదవ నంబర్ క్యాండిడేట్ మాత్రమే పిలవడం జరిగింది. అంటే పైన ఒకటి, రెండు, మూడు, నాలుగు మెరిట్ లిస్టులు ఉంటాయి కదా, వాళ్ళకి ఎవరికి ఇంటిమేషన్ లేదు. ఓన్లీ ఎనిమిదవ నంబర్కి మాత్రమే ఇంటిమేషన్ ఉంది. ఆయననే వచ్చింది ఇవాళ ఇంటర్వ్యూకి. అది ఎట్లా అన్నట్టు సార్ మరి దాని దానికి ఆన్సర్.
అది చెప్తారా? ఇప్పుడు అంటే నేను ఆ లిస్ట్ లేని చెప్పరాదు. జనరల్ అక్కడ ఏమై ఉంటుందంటే ఫస్ట్ నెంబర్ బీసీ, మనకు ఒక ఎస్సీ క్యాండిడేట్ కావాలి. ఫస్ట్ నెంబరు ఓ రెడ్డి ఉన్నాడు, మూడో నెంబరు రెండో నెంబరు ఎస్టీ ఉన్నాడు, మూడో నెంబర్ బీసీ బి ఉన్నది, నాలుగో నెంబర్ బీసీఏ ఉంది, లాస్ట్ టెన్త్ నెంబర్ ఎస్సీ ఉంది. మీరు టెన్త్ నెంబర్ ఎస్సీ, మనకు ఎస్సీ రోస్టర్ కావాలి కాబట్టి టెన్త్ నెంబర్ కాదు, ఇంకా ట్వంటీ ఫిఫ్త్ ఫిట్టర్ మనకు సంబంధం లేదు, ఫిట్టర్ ఎలిజిబుల్ కాదు.
చేసిన నేను ఐటీఐలో. ఫిట్టర్ మెకానికే కదా సార్, మెకానికల్
సార్ ట్రేడ్కు ప్రత్యేకంగా ఆక్సిజన్ ఏ ట్రేడ్ లేదు సార్, ఏ చదువు లేదు సార్ దానికి.
మీరు
సార్ మీరు
సార్ నేను
రాసి
చెప్పండి సార్, మీరు సార్
సార్ సార్ ఎలక్ట్రీషియన్
అని ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్ అంటున్నాడు పట్టు.
సర్టిఫికేట్ వద్దు సార్ నాకు. మీ సార్ మీరు మా లైఫ్ తోటి ఆడుకుంటున్నారు, తీసుకోండి సార్.
ఆ సర్టిఫికేట్ నడవదని అంటున్నాడు పట్టు.
సార్ చెప్పండి సార్ ఏదో ఒకటి సార్. మీరు వర్జన్ సార్ స్పెషలైజేషన్ సార్, మీరు మీరు చేసింది కదా స్పెషలైజేషన్ చెప్పండి సార్. ఆక్సిజన్కు ఏం కావాలి?
అర్థం అర్థం కావట్లేదు మీకన్నా
మస్తు హైట్ ఉంది ఇది, తాకదు కదా. ఇక అన్న ఈ హైట్ ఉంటుంది ఇక షవర్ అన్న ఇది అని నీట్గా ఉంది. తాగ చూడు, హైట్ చూడు, ఎంత స్పీడ్ బ్రేకర్ అయినా తాకదు.
మీది క్యాన్సల్ అని కంప్లీట్గా క్యాన్సల్, మీది కన్ఫర్మ్ చేయండి.
అది కన్ కన్ఫామ్ కాదు సార్, అది కన్ఫామ్.
మీ ఇంకో ఇంకో అవకాశం ఏంటంటే, ఇది ఇప్పుడు ఈ మెకానికల్ ఇంజనీరింగ్ డిప్లొమా చేసి.
నేను ఎలక్ట్రీషియన్గా అప్లై చేసిన, నాది మెరిట్ లిస్ట్లో నాలుగో నంబర్ వచ్చింది. అయితే మీరు ఐదో నంబర్ని పదమూడో నంబర్ని పిలిచింది, ముందున్న వాళ్ళని ఎందుకు పిలవలేదు?
మీరు ఒక అప్లికేషన్ చెప్పండి.
ఏం అప్లికేషన్ సార్, మీరు
సార్ మీరు సార్ నన్ను రిజెక్ట్ చేసింది మీరు సార్, మీరు ఏదో చెప్పండి సార్ ఈ సర్టిఫికేట్.
మీరు అప్లికేషన్ కాదు.
ఏంటంటే మనకి ఏదైతే పోస్ట్ ఇక్కడ గ్యాస్ ఆపరేటర్ ఉందో ఆపరేటర్ చేయడానికి ఈ పోస్ట్ ఈ టెక్నికల్ వర్క్ని నాలెడ్జ్ స్కిల్ ఈ ప్రకారంగా ఉందా లేదా అనేది నాకు తెలియదు, ఆయనకు తెలియదు. అంటే కన్ఫర్మ్ చేసుకుని ఇవ్వాలని కలెక్టర్ అన్నారు.
మరి కన్ఫర్మ్ మీరు చేసి క్వశ్చన్ రేజ్ చేసిందే మీరు.
ఎలక్ట్రీషియన్ ఈ ట్రిపుల్ ఈ చేసినా దాన్ని డిప్లొమా అంటారు, ఈసీ చేసినా డిప్లొమా అంటారు, పాలిటెక్నిక్ కాలేజీలో ఏది చేసినా దాన్ని డిప్లొమా అంటారు.
మీరు అప్పుడు కాదన్నారు కదా సార్, అక్కడ అందరి ముందు, అక్కడ సార్ వాళ్ళ ముందు అందరి ముందు కాదన్నారు.
అది
ఇది కాదు, ఇది కాయినేసే సార్, అయితే పెన్షన్ అయితే నై సార్, ఇది పూరా ఆల్రెడీ మెన్షన్
One by one one by one एक
కనీసం డిప్లొమా ఉండాలి అంటున్నాము.
కర్లా ఆల్
కనీసం డిప్లొమా అతను డిప్లొమా
interview అన్నప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా.
అన్నారు కదా అక్కడ మీరు. ఇది ఒకసారి చూడండి, ఒరిజినల్ కాదని అన్నారు. చూడండి సార్
చెప్పండి కదా, ఆన్సర్ చెప్పండి.
ఇంటర్వ్యూ కాకుండా
ఒకసారి మీ దగ్గర పెట్టుకోండి సార్ ఇది.
ఒరిజినల్ కాదు ఎవరన్నారు?
సార్ అక్కడ ఇది ఒకసారి డౌట్ఫుల్ ఉంది, ఒకసారి చెక్ చేయాలన్నారు, చెక్ చేయండి సార్ మీరు. సార్ దీని స్పెషలైజేషన్ ఏముంటుంది సార్?
సార్ ఇంటర్వ్యూ అన్నప్పుడు ఇంటి ఏక్ మినిట్ थांबना तो लोले नको बोलता नहीं बोलू देख लेता సార్ ఒక్క నిమిషం ఇంటర్వ్యూ
ఆక్సిజన్కి ఏముండదు సార్.
ఇప్పుడు ప్లంబర్ ఉంది, దీనికి ప్లంబర్ కావాలి అని అంటారు. అన్న తర్వాత నేను ఎలక్ట్రీషియన్ సర్టిఫికేట్ తీసుకొస్తాను, ఐటీఐ ఎలక్ట్రీషియన్ సర్టిఫికేట్ కావాలని చెప్తాను. చెప్పినాక మీరు ప్లంబర్ పట్టుకుని వస్తారు. మీరు ఏమన్నా ఐటీఐ సర్టిఫికేట్ సరిపోద్ది అన్నారు కదా అంటారు. ఐటీఐ సర్టిఫికేట్ ఓకే, ఐటీఐలో ఎలక్ట్రీషియన్ వేరు, ప్లంబర్ వేరు. ఇప్పుడు సేమ్ గ్యాస్ ఆపరేటర్ అనేది ఒక డిప్లొమా. డిప్లొమా అంటే పాలిటెక్నిక్, ఒక్క నిమిషం, పాలిటెక్నిక్ అదే.
సార్ దానికి ఎడ్యుకేషన్.
నా పేరు జాడి రవిదాస్. నేను త్రీ మంత్స్ బ్యాక్ మెడికల్ కాలేజ్లో నోటిఫికేషన్ పడితే నేను అప్లై చేశాను ఎలక్ట్రీషియన్కి. రెండు పోస్టులు ఉన్నాయి. ఒక one month back merit list తీశారు. ఆ మెరిట్ లిస్ట్లో నాది నాలుగో నాలుగో నంబర్ ఉంది. కానీ ఈరోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు ఇంటర్వ్యూ ఉండే, దానికి నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అందులో అయినా తెలుసుకుని నేను వచ్చాను. నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఒకటి రెండు నంబర్ వాళ్ళకు కూడా, మూడు నంబర్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ లేదు. అక్కడ ఉన్న రెండు పోస్టులకు ఐదో నంబర్ మరియు పదమూడో నంబర్ వాళ్ళకు ఇద్దరికి మాత్రమే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఒకవేళ రోస్టర్ పద్ధతిన మెరిట్ లిస్ట్ తీస్తే నేను కూడా ఎస్సీ క్యాండిడేటే, పదమూడవ క్యాండిడేట్ కూడా ఎస్సీ క్యాండిడేటే. అయినా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అది సార్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు.
ఇంటర్వ్యూ అయింది.
వాళ్ళకు ఆ పోస్టు కన్ఫర్మ్ చేసిండ్రని తెలియదు. ఆల్రెడీ వాళ్ళిద్దరినే పిలిచారు కాబట్టి వాళ్ళకు కన్ఫర్మ్ అని అనుకుంటున్నాను. అయినా వన్ ఇస్ట్ వన్నే పిలిచారు రెండు పోస్టులకు, అంటే వాళ్ళకు కన్ఫర్మ్ అని అనుకుంటున్నాను.
కుమ్రం జిల్లా కేంద్రంలోని మెడికల్ కళాశాలలో వివిధ పోస్టుల కోసం అప్లై చేసుకున్న అభ్యర్థులకు నేడు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కూడా చాలా లో లోప లోపభూయిష్టంగా జరిగిందనేది ఇక్కడ దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కేవలం కొందరిని సెలెక్ట్ చేసి వాళ్ళని పిలిపించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి చేతులు దులుపుకుంటే విధంగా ఈరోజు జిల్లాలో ఏదైతే కమిటీ ఉంటే ఆ కమిటీ చేతులు దులిపేటటువంటి పరిస్థితి చేస్తుంది. కానీ చాలామంది అంటే ఎలిజిబుల్ ఉన్న అర్హతలు ఉన్న అభ్యర్థులు ఉన్నప్పటికీ కూడా అనర్హత అనర్హత కలిగిన వాళ్ళని ఈరోజు మెరిట్ లిస్టులో కూడా లేని వాళ్ళని కూడా ఈరోజు సర్టిఫికేట్ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పిలిచి అర్హత ఉన్న వాళ్ళకు అన్యాయం చేస్తారు. కాబట్టి వెంటనే ఇట్టి విషయం పైన జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఎవరైతే నిజమైన అర్హులున్నో ఆ అర్హులైన అభ్యర్థికి ఈ యొక్క ఉద్యోగాలను సెలెక్ట్ చేసి చేయాలని ఈరోజు కేవీపీఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆకార నేను ఆర్టీఐ జిల్లా అధ్యక్షుని Asifabad లో. అయితే ఇది ఒక నాలుగు సంవత్సరాలు నాలుగు నెలల క్రితం ఏంటంటే మెడికల్ కాలేజ్లో పోస్టులు పడ్డాయని, ఇది ఆపరేటరు, దోబి, తర్వాత టెక్నీషియన్స్, డాటా ఆపరేటర్, ఈ ఎలక్ట్రీషియన్ పోస్టులు పడ్డాయంటే టెక్నీషియన్ పోస్టులకు అప్లై చేయడం జరిగింది. మా తెలిసిన వాళ్ళు, మా చుట్టాల అబ్బాయిలు వాళ్ళు కూడా పోస్టులు అప్లై చేశారు. అయితే సిటీ స్కానింగ్ టెక్నీషియన్ కొరకు మా అబ్బాయిది అప్లై చేస్తే దాంట్లో ఏంటంటే మెరిట్ ప్రకారంగా పదవ నంబర్ ఉన్నది. అయితే ఎలాగో one is to one or one is to two పిలుస్తున్నారని మేము ఇంటర్వ్యూకి రాలేదు. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే మెరిట్ లిస్టులో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఉన్న వాళ్ళని ఎవరిని పిలవకుండా డైరెక్ట్ ఎనిమిదవ నంబర్ అతనికి ఒక్కరికే ఇంటిమేషన్ ఇచ్చి ఆయనని పిలవడం జరిగింది. అయితే ఇంటర్వ్యూస్ అనేది డేట్ డిక్లేర్ చేసి వన్ is to వన్నా, వన్ is to టూనా, one is to త్రీనా అనేది ఈ పోస్ట్ ఎట్లా అయితే పేపర్లో వచ్చిందో డిక్లేర్ చేసిందో ఈ ఇంటర్వ్యూస్ కూడా డిక్లేర్ చేస్తే దీనికి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు వచ్చేటోళ్ళు వాళ్ళకు లీగల్గా అది పోస్టు వర్తించేది. కానీ ఇక్కడ ఇవాళ లీగల్గా జరిగినట్టు అయితే అనిపిస్తలేదు. ఎవరికో వాళ్ళు లోపల మాట్లాడి చర్చలు చేసి వాళ్ళకు ఇష్టం ఉన్న క్యాండిడేట్ని వాళ్ళు సెలెక్ట్ చేసి ఇంటిమేషన్ ఇచ్చి పిలిచి వాళ్ళ సర్టిఫికేట్ మాత్రమే వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఈ మెరిట్ లిస్ట్ అనేది అస్సలు ఫాలో కాలేదు. ఇది అయితే కళ్ళకు కట్టినట్టు బహిర్గతంగా కనబడుతుంది. రోస్టర్ పాయింట్ కూడా అంటున్నారు. ఇట మేము అడిగినప్పుడు డిఎంఎన్హెచ్ఓ సార్ని అడిగితే ఏమో ప్రిన్సిపాల్ మేడంని అడగమంటున్నారు, ప్రిన్సిపాల్ మేడంని అడిగితే ఏమో కలెక్టర్ సార్ మొత్తం వన్ is to one పిలువమన్నారు. కానీ డాటా ఎంట్రీ పోస్టులకు వన్ is to three కూడా పిలవడం జరిగింది. ఇక దోబి అయితే అసలు ఇంటర్వ్యూకే పిలవలేదు. ఆ పోస్టులు ఏమైనా తెలియదు, వార్డ్ బాయ్ పోస్టులు కూడా. ఇది అండి.